Hi hello welcome back to Ammulu daddy Kutty channel అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా, మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. టూ కే ఫ్యామిలీ మెంబర్స్ అయినందుకు ఒక గుడ్ వర్క్ అంటే ఒక టెన్ మెంబర్స్కి నేను ఫుడ్ పెట్టానండి, అంటే టిఫిన్ పెట్టించాను. సో ఆ వీడియోని ఎలా చేశాను ఎర్లీ మార్నింగ్ నుంచి అని చూపిస్తున్నాను. Welcome to my YouTube world అండి. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇలాగనే సపోర్ట్ చేయండి. Early morning five o'clock లేసామండి. పాప ముగ్గేసింది బయట, అందుకే ఆ ముగ్గు చూపించాను. దేవుని పటాలు కూడా క్లీన్ చేసుకోవాలనుకున్నాను. ఇంకా ముందు వీళ్ళకి ఎర్లీ మార్నింగ్ టిఫినే కదా, తొందరగా చేసేద్దాం, తర్వాత దేవుని పటాలు చూసుకుందాం అనేసి ఇంక ఎర్లీ మార్నింగ్ లేసి ఫ్రెష్ అప్ అయ్యి ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసుకుని ఫ్రెష్ అప్ అయ్యామండి. దాని తర్వాత టీ, అల్లం టీ పెట్టుకున్నాను అనమాట తాగడానికి. సో మనకి ఇలా వింటర్లో అల్లం టీ, అల్లం పాలు ఇవన్నీ అయితే కొద్దిగా గొంతుకు చాలా రిలాక్స్ అనిపిస్తుంది. నేను అల్లము లవంగాలు అల్లము లవంగాలు వేసి టీ చేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇలా ఫ్రెష్ అప్ అయ్యి, ఏం లేదండి, అంటే నా స్తోమతకు తగ్గట్టు టెన్ మెంబర్స్కి అయితే టిఫిన్ చేసి పెట్టాను. యాక్చువల్గా ఫుడ్ పెట్టిద్దాం అనుకున్నా, నాకు టైం సరిపోదు, ఇంకా ఆర్డర్ ఇవ్వాలన్నా నేను అక్కడికి వెళ్ళాలి, అందులో కొత్తగా జాబ్లోకి జాయిన్ అయ్యాను అనేసి జాయిన్ జాయిన్ అవ్వాలి, దాని ప్రిపరేషన్లో ఉన్నాను. సో ఇలా ఇంకా చట్నీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. And everyone thank you so much, చాలా సపోర్ట్ చేస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళంతా లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ చూడట్లేదు, అయినా కూడా కొంతమంది సపోర్ట్ చేసిన యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలని చాలా అయితే ట్రై చేస్తున్నాను, చాలా కష్టపడుతున్నాను. కష్టపడితే ఫలితం కంపల్సరీ ఉంటుంది, ఏమంటే నిదానంగా ఉంటుంది అంటారు కదా. సో చూద్దామండి, నేను కూడా సక్సెస్ కావాలనుకుంటున్నాను. అండ్ చెప్పాను కదా ఒక చిన్న మంచి పని చేస్తాను అనేసి, ఇది చిన్న సింపుల్ పనేనండి, చిన్న పనే, అందుకే చిన్న పని అని చెప్తున్నాను. టెన్ మెంబర్స్కి నేను ఫుడ్ పెట్టినందుకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. కేక్ కోసాను కానీ నాకు అంతగా హ్యాపీ అనిపించలేదు, కానీ టెన్ మెంబర్స్కి ఫుడ్ పెట్టినందుకు హ్యాపీ అనిపిస్తుంది. ఒకవేళ ఫైవ్ కే ఇలా అయితే కానీ నేను కంపల్సరీ ఇంకా కొద్దిగా ఫుడ్ పెట్టడానికి ట్రై చేస్తాను. అలాగనే నాకు యూట్యూబ్ వల్ల అన్నయ్యలు దొరికారు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు. చాలా హ్యాపీ అనిపిస్తుంది. మీ అందరి సపోర్ట్ వల్ల నేను ఇంకా కొద్దిగా ముందుకెళ్ళేసి తొందరగా యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నానండి. మీ అందరి ప్రేమ, అభిమానం, సపోర్ట్ నాకు ఉన్నంత వరకు నేనైతే ఓడిపోనని అయితే తెలిసిపోయింది. ఎవ్రీవన్ నిజంగా అంటే thank you so much, చాలా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఇంకా కొంతమందికి ఏమని చెప్తున్నానంటే, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళంతా నాకు టెన్ మినిట్స్ కేటాయించి లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ చూసేయండి. మీరు చూసి లైక్, కామెంట్ వల్ల నాకు నేను ఇంకా కొద్ది ముందుకు వెళ్తాను యూట్యూబ్లో, మర్చిపోద్దండి, ఓకేనా? ఓకే అండి, నేనైతే దోశ వేసి దోశ చట్నీ చేశాను. అలాగనే ఇంట్లో నాకు అత్తరాసలు, కజ్జికాయలు ఇవి ఉన్నాయి. సో అవన్నీ దండిగా ఉన్నాయి, వాళ్ళకన్నా ఇస్తే తింటారు కదా అనేసి నేనైతే వాళ్ళకు దోశ, చట్నీ, తర్వాత వచ్చేసి అత్తరాసలు, కర్జికాయలు ఇవైతే పంచేసి వచ్చేసానండి టెన్ మెంబర్స్కి. ఇంకా అత్తరాసలు, కర్జికాయలు ఇంకా కొంతమందికి మిగిలింటే వాళ్ళకి ఇవ్వమని అక్కడ ఇచ్చేసి వచ్చాను. సో ఇంకా ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచి ముందు ఏమనుకున్నానంటే దేవుని పటాలంతా క్లీన్ చేసేసి చేద్దాం అనుకున్నాను. కానీ ముందు వాళ్ళ ఫుడ్ పెట్టేసి తర్వాత చేద్దాంలే దేవుని పటాలు అవి అనుకుని ఇంక ఎర్లీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా ఇంట్లో అంతా వర్క్ నేను పిల్లలు చేసుకున్నాము. ఇంకా బాబు అయితే స్కూల్కి వెళ్ళాడు, పాపకైతే హాలిడేస్ ఇచ్చారనమాట. అప్పుడు ఇది చాలా చాలా డేస్ అయింది తీసి వీడియో, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఇంకైతే చట్నీకి అయితే ప్రిపరేషన్ చేస్తున్నాను, ఒక పక్క టీ పెట్టుకుని ఒక పక్క ప్రిపరేషన్ చేస్తున్నాను. సో నిజంగా అంటే నాకు కేక్ కోసినందుకు హ్యాపీ లేదు, కానీ ఇలా పెట్టినందుకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. చిన్న పని మంచి పని చేసేదానికి చిన్న పని మంచి పని టైం చూసుకొని చేయకూడదు. ఎప్పుడు చేయాలనిపిస్తే మంచి పని అప్పుడు చేయాలని నా ఒపీనియన్ అండి. ఇంకొకటి ఏదో టూ కే అయినందుకు ఇలా పెడితే ఇంప్రెస్ అవుతారని చేశారా అని కొంతమంది ఫీలింగ్ ఉండొచ్చు. అలా ఏం లేదండి. నాకు ఇట్లా అనాథ శర్మ శరణాలయానికి కానీ వృద్ధాశ్రమంలో కానీ లేదా చిన్నపిల్లలకి ఏదైనా చేయాలి, హెల్పింగ్ చేయాలంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. కానీ మనకు ఉన్న ఈ బిజీ లైఫ్లో ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయినందుకు ఇలా నాకు అంటే చేయాలనుకుంటే రోజు చేయొచ్చు, మనం రోజు చేసేంత లేదు కాబట్టి కనీసం ఈ ఇది అయినందుకన్నా ఇలా చెయ్యాలి అని ఒక మనసులో థాట్ వచ్చింది. అంటే ఇప్పుడు మనకి పండగలు వచ్చినప్పుడు ఉగాది, సంక్రాంతి ఇలా వచ్చినప్పుడు కంపల్సరీ ఎలా పండగలు చేసుకోవాలనుకుంటామో అలాగనే నేను యూట్యూబ్లో కొద్ది కొద్ది ముందుకెళ్ళేటప్పుడు ఒక్కొక్క మంచి పని చేయాలని డిసైడ్ అయినాను అనమాట. ఇంప్రెస్ కోసం కాదు, నేను మనస్ఫూర్తిగా చెప్తున్నానండి. దేవుడి సాక్షిగా, మా అమ్మ మా నాన్న సాక్షిగా నేను అందరూ బాగుండాలి, అందరితో పాటు మేము బాగుండాలి, ప్రతిదీ కోరుకుంటా అన్నమాట. అంతకు మించి ఏం లేదు. అలా అని నాకు కో నాకున్న కోరికలు కూడా నేను కోరుకుంటాను. కానీ ఇలాంటి హెల్పింగ్ చేయాలంటే నాకు మనసులో నుంచే హార్ట్ఫుల్గానే చేస్తున్నాను. ఎవరి గొప్పల కోసమో ఎవరి కోసం అయితే చేయలేదు నేను. నాకు చేయాలనిపించింది. అంటే నాకు అనిపించింది ఏమంటే మనము పండగ ఈ టైంలో ఈ పండగ ఇలా అది ఇలా అనేసి ఉంటుంది కాబట్టి నేను ఏమనుకున్నాను ఏమనుకున్నానంటే ఇలా మనం కూడా ఒకటి ఒక రోజు అని ఫిక్స్ చేసుకొని చేస్తే బాగుంటుంది కదా, దానికంటూ ఒక పల్ ఒక ఒకటి ఉంటుంది కదా అనేసి నేను అనుకున్నాను. అందుకే టూ కే సబ్స్క్రైబర్స్ అయితే నేను యాక్చువల్గా ఫుడ్ పెట్టాలనుకున్నా, కానీ నాకు టైం లేదు, ఇంకా అంత లేదు, ఇంకా జాబ్ గురించి కొద్దిగా బిజీగా ఉండేసి చేయలేదు. సో అందుకే టెన్ మెంబర్స్కి నేనైతే టిఫిన్ పెట్టానండి. ఇంకా ఇంకా ఒకవేళ నేను త్రీ కే ఫైవ్ కే ఇలా అయినప్పుడు ఒకవేళ మంచి మంచి పనులు చేస్తాను.
మళ్ళీ మంచి పనులు చేయడానికి టైం చూసుకోవాలా అనేది ఏం లేదండి. ఎప్పుడు అనిపిస్తే అప్పుడు చేసేయడమే. కానీ మనకున్న ఈ బిజీ లైఫ్లో ఇంకా ఫ్యామిలీని చూసుకుంటూ జాబ్ చూసుకుంటూ చేయాలంటే కాదు కదా. అందుకే నేనంటూ ఒక పర్టికులర్గా యూట్యూబ్లో ఒక్కొక్క మెట్టు ఎక్కేటప్పుడు నేను ఒక్కొక్క మంచి పని చేద్దాం అనుకుని డిసైడ్ అయ్యి చేశాను, అంతేనండి. సో మీ సపోర్ట్ నాకు కంపల్సరీ ఉండాలి. అలాగనే అన్నయ్యలు, అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, ఫ్రెండ్స్, మీ అందరి సపోర్ట్ నాకు ఇలాగనే ఉండాలని కోరుకుంటున్నాను. యూట్యూబ్లో సక్సెస్ కావడం అంత ఈజీ కాదు. ఐఏఎస్, ఐపీఎస్ కూడా పాస్ అవ్వచ్చేమో మేబీ, ఇది చాలా కష్టం. ఎందుకంటే ఐఏఎస్, ఐపీఎస్ నా పైన డిపెండ్ అయి ఉంటుంది. యూట్యూబ్ అనేది నేను ఎంత కష్టపడి చేసినా కూడా వ్యూవర్స్ని బట్టి, సబ్స్క్రైబర్స్ని బట్టి, వాచ్ అవర్ని బట్టి, వాళ్ళు ఇచ్చే లైకులు, కామెంట్ని బట్టి డిసైడ్ అవుతుంది. సో ఇప్పుడు యూట్యూబ్ తీయాలంటే నా యూట్యూబ్ అంతా మీ చేతుల్లోనే ఉందన్నమాట. సో ఎనీవే అండి, ఎలాగైనా మీ రాయలసీమ అమ్మాయి రేణుక ammulu daddy kutty ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగనే సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియోలో అయితే నేను రెడీ చేస్తూ ఉంటాను, నేను అందుకే మాట్లాడుతున్నాను. సక్సెస్ అయితే అవుతానండి. ఎందుకంటే నేను ఒకటి అనుకున్నానంటే సక్సెస్ అయ్యేంత వరకు వదిలిపెట్టాను. అది ఎంత టైం అయినా సరే, ఎంత కష్టమైనా సరే. ఇంత కష్టంలో కూడా ఇంత డెడికేషన్ పెట్టి చేస్తున్నాను అని అంటే నేను దీంట్లో సక్సెస్ అవ్వాలని గాఢంగా అనుకున్నాను. నిజమేనండి, ఎవరైనా కానీ మనీ కోసము అలాగనే ఇష్టమైన పని మనం చేస్తూ వెళ్ళిపోతే మన నుంచి ఒక మంచి పని కొంతమంది నేర్చుకోవచ్చు. అలాగనే నేను డబ్బులు ఎర్న్ చేయొచ్చు. అలాగనే నాకు కూడా కొద్దిగా స్వార్థం ఉంది దీంట్లో. ఎందుకంటే నేను ఇంట్లో ఉండి వర్క్ చేసుకుంటూ, ఇంట్లో యూట్యూబ్ చేస్తూ పిల్లలను చూసుకోవచ్చు. బయటికి జాబ్ వెళ్ళి చేయాలంటే కొద్దిగా కష్టంగా ఉంది. దీంట్లో సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. సో నాకు మీ అందరి సపోర్ట్ ఇంకా కొద్దిగా పెరగాలనుకుంటున్నాను. ఇంకా ఇంకా అన్నయ్యలు రావాలి, అక్కయ్యలు రావాలి, గుడ్ ఫ్రెండ్స్ రావాలి, చెల్లెలు రావాలి, తమ్ముళ్ళు రావాలి. ఇలా నేనైతే తొందరగా సక్సెస్ అవ్వాలని అయితే కోరుకుంటున్నా. ఆ దేవుడి దయ వల్ల, అమ్మ నాన్న దయ వల్ల, మీ అందరి ప్రేమ అభిమానాలతో నేను ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. ఎనివే అండి, అదిగో దోశలు, అత్తరాశలు, కజ్జికాయలు ఇలా టెన్ మెంబర్స్కి అంతా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి కజ్జికాయలు ఇవి ఇలా ప్యాకింగ్ చేసుకున్నాను అండి. నా దగ్గర ఆల్రెడీ అవి ప్యాకింగ్కి ఉన్నాయన్నమాట. సో పది మందికి చట్నీ సపరేటు, దోశ సపరేట్ ఇలా అయితే ప్యాక్ చేసేసి పెట్టేశాను అనమాట. వేడివేడిగా చేస్తుంటే ప్యాక్ చేస్తున్నానండి. ఎక్కడ వాళ్ళు తినేస్తారేమో, అప్పటికి టైం సెవెన్ థర్టీ అలా అనమాట. నేను నైన్ లోపల వెళ్ళే నైన్ లోపలనే వెళ్ళి ఇచ్చేసి వచ్చేసాను అనమాట. ఎర్లీ మార్నింగ్ లేసాను కాబట్టి. చెప్పాను కదా ఇంకా దేవుడికి వచ్చినాక చేసుకోవచ్చు, వాళ్ళు ఎర్లీ మార్నింగ్ తింటారేమో అనేసి ఒక పక్క దోశ వేస్తూ, ఒక పక్క చట్నీ చేస్తూ, ఒక పక్క నేను ఇది ప్యాకింగ్ చేస్తూ, ఇదిగోండి ఇలా అయితే ప్యాకింగ్ చేసేసుకొని టెన్ మెంబర్స్ పెట్టుకున్నాను అనమాట. ఇంకా అత్తరాసలు కజ్జికాయలు కూడా కవర్లో పెట్టుకున్నాను.
చాలా హ్యాపీ అనిపించింది అనుకోండి, కానీ చిన్నగా హ్యాపీ అనిపించింది. ఇంకా పెద్దగా హ్యాపీ రావాలి అంటే నేను ఇంకా టెన్ కే అయినప్పుడు మేబీ అనాథాశ్రమంకి వెళ్ళి ఒకవేళ ఫుడ్ పెట్టిస్తాను, లేదా ఇంకా వీలైతే ఏమన్నా చేస్తాను. సో ఇప్పటికైతే ఒక చిన్న మంచి పని చేశాను. సో అదంతా మీ సపోర్ట్ వల్లనే, మీ స నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ తరపున, మనందరి తరపున నేనైతే పది మందికి ఫుడ్ ఇస్తున్నాను. వాళ్ళ దీవెనలు మనందరికీ రావాలని అయితే కోరుకుంటున్నాను. Thank you so much అండి మీ అందరికీ కూడా. మీ వల్లనే నేను ఈ మాత్రం హ్యాపీగా చిన్న పని చేసినందుకు హ్యాపీ అనిపించింది. మీరే కదా టూ కే సబ్స్క్రైబర్స్ అయినందుకే కదా నేను ఇప్పుడు ఫుడ్ పెట్టిస్తున్నాను. ఎనీవే అండి, ఇలా చేస్తున్నాను. ఎలాగైనా సరే ఈ రాయలసీమ అమ్మాయి డాడీ కుట్టి అమ్ములు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగనే షార్ట్ వీడియోస్ కాకోకుండా లాంగ్ వీడియోస్ కూడా చూసేయండి. ఆల్రెడీ నేను షార్ట్ వీడియో పెట్టేశానండి, టెన్ మెంబర్స్కి పెట్టినది. లాంగ్ వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఎలా చేశాను ఏమనేసి ఇదిగోండి ఇలా గుడి దగ్గర, బస్ స్టాండ్ దగ్గర అనేసి ఇచ్చేసి వచ్చేసాను అన్నమాట. నేను ఇలా కజ్జికాయలు అవి ఇచ్చేసాను. ఇంకా మళ్ళీ సపరేట్ సపరేట్ కవర్లు ఎందుకనేసి అవన్నీ ఇలా పెట్టేసి ఇచ్చేసాను. వాళ్ళు కూడా పొద్దు పొద్దున్నే బాగా తెచ్చిచ్చావమ్మా, thank you so much అనేసి అన్నారు. Thank you ఎందుకంటే దీవిస్తే చాలు అనుకున్నాను. ఇది వీడియో ఎందుకు తీసి పెట్టినాను అంటే నన్ను చూసి ఇంకొకరో ఇద్దరో ఇంకో పది మందికి అన్నం పెడతారేమో మేబీ అన్న ఉద్దేశంతో పెట్టాను. అలాగనే ఏదో మీ నుంచి గొప్పల కోసం అయితే కాదు, నన్ను చూసుకొని ఇంకా కొంతమంది నా నన్ను చూసుకొని ఇంకా కొంతమంది చేస్తారు కదా, ఇంకా కొంతమందికి హెల్ప్ చేస్తారు కదా అన్న ఉద్దేశంతో తీసిందే కానీ ఇటు మీ నుంచి ఏదో ఆశించి అయితే కాదండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. Thank you so much అన్నయ్యలు, thank you so much good friends, and thank you so much YouTube family members. Me support నాకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మధ్య మధ్యలో డిసప్పాయింట్ అవుతున్నాను. ఈ డ్యూటీ, ఫ్యామిలీ, యూట్యూబ్ రన్ చేయాలంటే నాకు లైవ్ పెట్టాలన్నా షా కొద్దిగా టైం పడుతుంది. నాకు డిసప్పాయింట్ అయిపోతున్నా, డిగ్రీస్ అయిపోతున్నాయి. నేను ఇంక్రీజ్ అయ్యేదాన్ని మళ్ళీ డిగ్రీస్ అవుతున్నాయి, మళ్ళీ డౌన్ అయిపోతున్నానే, సడన్గా పైకి వెళ్ళి సడన్గా కిందికి వచ్చేస్తున్నానని టెన్షన్, ఒక పక్క బాధ, ఇవన్నీ వస్తున్నాయి. దానికి టైం కేటాయించలేకుంటున్నాను అనేసి కొద్దిగా నేను మేనేజ్ చేసుకుంటాను. ఇంకా కొద్దిగా స్ట్రాంగ్గా ఉండి ఇంకా కొద్దిగా నేను ఇవన్నీ మేనేజ్ చేసుకుంటాను. ఇప్పుడిప్పుడే జాబ్లో జాయిన్ అయినాను కదా, మేనేజ్ చేసుకొని ఇంకా మంచి మంచి వీడియోలు పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. అది మీ సపోర్ట్ వల్లనే. ఇంకా కొంతమంది లేదు నిదానంగా వస్తుంది సక్సెస్, నీ ప్రయత్నం నువ్వు చేస్తూ ఉండు, నిదానంగా సక్సెస్ వస్తుంది అన్నారు. మీ అందరి సపోర్ట్కి thank you so much అండి. కంపల్సరీ ఇంకా కుకింగ్ వీడియోస్ పెట్టాలి నేను, నాకు టైం లేదనమాట, ఎర్లీ మార్నింగే రావాల్సి వస్తుంది కాబట్టి కంపల్సరీ నేను మంచి మంచి వీడియోస్ తీసి పెడతానండి. కుకింగ్ వీడియోస్ కానీ యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అయితే పెడతాను. మీరు మాత్రం నాకు కొత్తగా నా వీడియోస్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగనే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు షార్ట్ వీడియోస్, లాంగ్ వీడియోస్ చూసి మొత్తం నాకు ఎంత ఉందో వీడియో అంతా చూసేసి సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి. మీ వాల్యుబుల్ టైంలో నాకు ఒక టెన్ మిన్ టెన్ మినిట్స్ కేటాయించాలని కోరుకుంటున్నాను. సో మీ సపోర్టు ఉన్నంత వరకు నేనైతే యూట్యూబ్లో సక్సెస్ అవుతాను. సో మీ సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాను. ఎనీవే అండి, thank you so much everyone. చాలా హ్యాపీగా అనిపించింది కేక్ కోసినప్పుడు కాకోకుండా ఇలా పంచినప్పుడు హ్యాపీగా అనిపించింది. అండ్ పేరు పేరున everyone thank you so much. ఇలాగనే మనము యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్ పెరుగుతూ వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాను. తొందరగా యూట్యూబ్లో సక్సెస్ కావాలని మీరు కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారని తెలుసు. మీ దీవెనలు నాకు ఎప్పుడు ఉండాలి, మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలి. Everyone thank you so much. Be happy.